Mohammed Saqib Rasool Khan Andhra Pradesh రాష్ట్రంలోని ఒక గొప్ప విద్యావేత్త. 1995లో ఆంధ్రప్రదేశ్లోని ఇబ్రాహీంపట్నంలో తన ప్రయాణాన్ని ప్రారంభించారు. ముఖ్యంగా ఆంధ్ర కోస్తా ప్రాంతాలలో మైనార్టీలకు మరియు ఇతరులకు విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పును తీసుకురావడానికి తిరుగులేని నిబద్ధతతో శ్రమించారు. ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ విద్యా సంస్థల ఉనికిని గుర్తించిన ఆయన ఈ అవసరాన్ని స్మారక స్థాయిలో పరిష్కరించాలని నిర్ణయించారు. తద్వారా ఆయన ముస్లిం మైనార్టీల కొరకు నిమ్రా హాస్పిటల్ 700 పడకలు గల హాస్పిటల్ను నిర్మించారు. Nimra Institute of Medical Science UG మరియు PG, Nimra Institute of Dental Science BDS, Nimra College of Engineering and Technology BTech MTech, Nimra College of Pharmacy UG PG, Nimra College of Business Management MBA మరియు MCA, Nimra College of Nursing BSc and Nimra College of Paramedical Science కాలేజీలను స్థాపించడమైనది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లోని ముస్లిం మైనార్టీ ప్రముఖ రాజకీయ నాయకులలో ఎవరూ చేయలేని విప్లవం Rasool Khan గారు తీసుకొని వచ్చారు. 1997లో Rasool Khan గారు విజయవాడ ఇబ్రాహీంపట్నంలో మొట్టమొదటి ముస్లిం మైనార్టీ ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించడం ద్వారా మార్పుకు పునాది వేశారు. కోస్తా ఆంధ్ర ప్రాంతంలో విద్యా సంస్థలను నెలకొల్పడంలో ఆయన చురుకైన నిమగ్నత, నాణ్యమైన విద్యను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా పేదలకు, ముఖ్యంగా ముస్లిం మైనార్టీలకు మరియు ఇతర కమ్యూనిటీలకు అందుబాటులో ఉండేలా చేయడం ద్వారా విద్యారంగంలో మార్పుకు గణనీయంగా దోహదపడింది. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత అతను ఆంధ్రప్రదేశ్లో Nimra Institute of Medical Science స్థాపించి మొదటి ముస్లిం మైనార్టీ వైద్య కళాశాలను విజయవంతంగా స్థాపించినప్పుడు తన దార్శనికతను మరింతగా పెంచుకుంటూ 2023లో అతను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో మొట్టమొదటి ముస్లిం minority dental college Nimra Institute of Dental Science స్థాపించడం ద్వారా ముస్లిం మైనార్టీల పట్ల తన దూరదృష్టితో కూడిన ప్రయత్నాలను విస్తరించారు. నిమ్రా ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ గా Mohammed Saqib Rasool Khan మైనార్టీలకు, ఇతరులకు విద్యను అందించడంలో లోతైన శ్రద్ధను వారసత్వంగా పొందారు. విద్య ద్వారా ప్రజానీకాన్ని జాతీయ స్రవంతిలోకి ఎదిగించడంలో మరియు సమగ్రపరచడంలో అనేక సవాళ్లను స్వీకరించి విజయం సాధించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మైనార్టీల యువతరం తరపున కానీ మైనార్టీల హక్కుల కొరకు ప్రాతినిధ్యం వహించే నాయకుల కొరత ఉందని గమనించిన ఆయన క్రియాశీల రాజకీయాలలోకి రావాలని, తద్వారా ముస్లిం మైనార్టీలకు మరియు పేద ప్రజల అభివృద్ధికి చేయూతనివ్వాలని ఆలోచిస్తున్నట్లు తెలియపరచడం అయినది. Nimra Institute of Dental Sciences student orientation కార్యక్రమంలో నిమ్రా చైర్మన్ Rasool Khan గారిని కలిసిన మా Right9 News ప్రతినిధి ఆయనను మీ గురించి, మీ రాజకీయ రంగ ప్రవేశం గురించి ఇప్పటికే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయని, వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన పార్టీలలో ఏ పార్టీ తరపున పోటీ చేస్తున్నారు అని అడగగా అతను క్రియాశీల రాజకీయాల్లోకి ప్రవేశిస్తున్నాడని మరియు 2024 ఎన్నికలలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుండి MLA గా పోటీ చేయాలని మనసులో మాట వ్యక్తపరిచారు. కానీ ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారనే విషయాన్ని ఆయన ధృవీకరించలేదు. సమయం వచ్చినప్పుడు తెలియపరుస్తానని ఆయన తెలియజేశారు.